బాలీవుడ్ నటి kriti sanon గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. వరుస చిత్రాలు చేస్తూ జోరు కొనసాగిస్తోంది. చివరిసారిగా వెండితెరపై తేరీ బాతో మే ఐసా ఉల్జా జియా చిత్రంలో కనిపించింది. ప్రస్తుతం క్రూ చిత్రంలో నటిస్తోంది. ఈ చిత్రం విడుదలకు సిద్ధమవుతోంది. ఈ చిత్రంలో టబు, కరీనా కపూర్ ఖాన్ తో కలిసి స్క్రీన్ ను పంచుకున్నది. ఇదిలా ఉండగా ఈ బ్యూటీ పర్సనల్ లైఫ్ కు సంబంధించిన ఓ వార్త బాలీవుడ్ లో వైరల్ గా మారింది. ఇటీవల లండన్ కు వెళ్లిన kriti sanon ఓ వ్యక్తితో కలిసి చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్న ఫోటోలు వైరల్ గా మారాయి. ఓ వ్యక్తి చేతిలో చేయి వేసి నడుస్తున్న ఫోటోలు కనిపించగా ఇద్దరు డేటింగ్ లో ఉన్నారనే ఊహాగానాలు జోరందుకున్నాయి. సదరు వ్యక్తి కబీర్ బహియాగా తెలుస్తోంది. కృతి చేతిలో చేయి వేసి లండన్ వీధుల్లో తిరుగుతున్న ఫోటోలు వైరల్ గా మారాయి. కబీర్ బహియా బాలీవుడ్ ప్రముఖుల ఫంక్షన్లలో కనిపిస్తూ ఉంటాడు. యూకేకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త తనయుడు కబీర్ బహియా టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనికి బంధువని, ధోని భార్య సాక్షి తరపున బంధువులని తెలుస్తోంది. అయితే కబీర్ బహియా వయసు 23 సంవత్సరాలు కాగా kriti sanon వయసు 33 సంవత్సరాలు. తనకంటే 10 ఏళ్లు చిన్నవాడైన కబీర్ బహియాతో డేటింగ్ తో ఉన్నట్టు బీ టౌన్ లో కూడై కూస్తోంది. ఇందులో ఎంతవరకు వాస్తవం అన్నది తెలియాల్సి ఉంది. kriti sanon ఇంతకు ముందు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో డేటింగ్ లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఆ వార్తలను ఆదిపురుష్ జోడీ కొట్టిపారేసింది. ఇదిలా ఉండగా kriti sanon 2 సినిమాలో నటిస్తోంది. ఇందులో ఒకటి క్రూ మూవీ ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంలో టబు, కరీనా కపూర్ కీలక పాత్రలు పోషిస్తుండగా రాజేష్ కృష్ణన్ దర్శకత్వం వహించారు. రియా కపూర్, ఎక్తా కపూర్, అనిల్ కపూర్, దిగ్విజయ్ పురోహిత్ నిర్మించారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.